వెంకటాపురం అనే చిన్న పట్టణం. ఆ రోజు వర్షం పడుతూనే ఉంది. ఆకాశం మబ్బులతో కప్పబడి ఉంది. ఉరుములు, మెరుపులు. ఒక పాత బంగ్లా రోడ్డు చివర్లో ఉంది. అదే సమయంలో రాత్రి రెండు పదిహేడు నిమిషాలు ఒక పెద్ద గాజు చప్పున పగిలిన శబ్దం వచ్చింది. తరువాత ఒక మహిళ కేక ఆ అని. వెంటనే లైట్లు ఆర్పివేయబడ్డాయి. మరుసటి రోజు ఉదయం వార్తల్లో ఒకే విషయం: బంగ్లాలో హత్య రహస్యం. ప్రముఖ ప్రఖ్యాత వ్యాపారవేత్త రాజన్ చంపబడ్డాడు. సబ్ ఇన్స్పెక్టర్ రణదీప్ ఆ కేసుకి ఇన్ఛార్జ్ అయ్యాడు. తను పట్టణంలో కొత్తగా వచ్చిన పోలీస్ ఆఫీసర్. తన తెలివితో చిన్న చిన్న కేసుల్ని సులభంగా పరిష్కరించిన పేరు తెచ్చుకున్నాడు. కానీ ఈ కేసు మాత్రం వేరేలా ఉంది. రాజన్ బంగ్లాలో ఉన్నవారు రాజన్ హత్య జరిగిన వ్యక్తి, సునీత అతని భార్య, అర్చన రాజన్ చెల్లి, మయూర్ బిజినెస్ పార్ట్నర్, మాలతి పాత సర్వెంట్. రణదీప్ ఆ బంగ్లాకు ఉదయం చేరుకున్నాడు. పోలీసులు సైట్ చుట్టూ లైన్ వేసి ఉంచారు. లోపలికి అడుగు పెట్టగానే బంగ్లాలోని నిశ్శబ్దం అతన్ని తాకింది. మర్డర్ జరిగిన చోటు లివింగ్ రూమ్ మధ్యలో రాజన్ రక్తపు మడుగుల్లో పడి ఉన్నాడు.
అతని దగ్గర ఒక గడియారం పడి ఉంది. ఆ గడియారం ముళ్ళు రెండు పదిహేడు దగ్గరే ఆగిపోయాయి. గడియారం ఎప్పుడూ సాక్ష్యం ఇవ్వదు, కానీ కొన్నిసార్లు అది రహస్యాలను చెబుతుంది, రణదీప్ మెల్లగా అన్నాడు. సునీత, అతని భార్య, ఇంకా షాక్లో ఉంది. నేను లైట్ ఆఫ్ చేసిన వెంటనే ఈ కేక వచ్చింది సార్. ఎవరూ బయటికి వెళ్ళలేదు. తలుపులు అంతా లోపల నుంచే లాక్ అయ్యాయి.
అయితే హంతకుడు ఇంకా లోపలే ఉన్నాడా? రణదీప్ అడిగాడు. అందరూ ఒకరినొకరు చూశారు. వారి ముఖాల్లో భయం, గందరగోళం. మాలతి పాత సర్వెంట్ నెమ్మదిగా ముందుకు వచ్చింది. సార్, రాత్రి ఎవరో మేడం గదికి దగ్గరగా నడిచిన శబ్దం విన్నాను. కానీ చూడటానికి భయపడ్డాను. తర్వాత ఆ కేక. ఎవరో అంటే ఎవరిని అనిపించింది? నాకు తెలియదు సార్, కానీ బూట్లు వేసుకున్నట్లు
శబ్దం వచ్చింది. రణదీప్ బంగ్లా మొత్తం పరిశీలించాడు. బయట రోడ్డు వైపు ఒక తడి పాదముద్రలు కనిపించింది. అది వర్షం పడినా కూడా స్పష్టంగా ఉంది. ఎవరో లోపల నుండి బయటికి పరిగెత్తినట్టు. అయితే సునీత చెప్పింది అబద్ధమా? అతను తనలో తానే అనుకున్నాడు. మాలతి ఒక మూలన కూర్చొని ఉంది. అర్చన తన అన్న మృతదేహాన్ని చూసి కళ్లల్లో కన్నీళ్లు ఆపుకోలేకపోయింది.
మయూర్ మాత్రం ప్రశాంతంగా నిలబడి ఉన్నాడు. రాజన్కి ఎవరో బిజినెస్ డీల్లో మోసం చేశారు సార్ అన్నాడు అతడు. రెండు రోజుల క్రితం ఎవరో ఆయనకు బెదిరింపు కాల్ చేశారు. ఎవరు? తెలియదు, నెంబర్ ట్రేస్ అవ్వలేదు. కానీ ఆయన చాలా టెన్షన్గా ఉన్నాడు. రణదీప్ ఆలోచనలో పడ్డాడు. రెండు పదిహేడు అదే సమయం. గడియారం ఆగింది. రాజన్ చంపబడ్డాడు. తలుపులు లాక్ అయ్యాయి.
అయితే హంతకుడు ఎలా బయటికి వెళ్ళాడు? ఒక మూలన ఉన్న పాత గడియారం ఫోటో అతని దృష్టిని ఆకర్షించింది. రాజన్ ఆ గడియారాన్ని ఎంతో ఇష్టపడేవాడట. అది అతని తండ్రి ఇచ్చిందట. అది కూడా రెండు పదిహేడుకి ఆగిపోయింది. రణదీప్ మనసులో ఒక్క మాట మాత్రమే వినిపించింది: సమయం ఆగిన క్షణం నిజం మొదలవుతుంది.
వెంకటాపురం బంగ్లాలో ఉదయం నిశ్శబ్దంగా ఉంది. రాజన్ మృతదేహం పోస్టుమార్టం కోసం తీసుకువెళ్లిన తర్వాత కూడా బంగ్లా గోడల మధ్య ఏదో భయానక ప్రశ్న ఇంకా గాలిలో తేలుతూనే ఉంది. ఎవరు చేశారు? పోలీస్ టీం క్లూ కోసం వెతుకుతుంది. రణదీప్ ఒక్కొక్క గదిని జాగ్రత్తగా పరిశీలించాడు. మొదట హత్య జరిగిన లివింగ్ రూంలోనే ఒక చిన్న గాజు ముక్క అతన్ని గమనించాడు. అది కిటికీ
గాజు కాదు, అది ఎవరో గడియారం గ్లాస్ కవర్లా ఉంది. కానీ రాజన్ దగ్గర పడ్డ గడియారం దెబ్బతినలేదు. అయితే ఇది ఎక్కడిది? అతనికి సందేహం కలిగింది. సునీత గదిలోని డ్రెస్సింగ్ టేబుల్ మీద
రక్తం తాకినట్లుగా చిన్న రెడ్ స్టెయిన్ కనిపించింది. ఆమె చెప్పింది, సార్, నేను మేకప్ వేసుకునేటప్పుడు చిన్న స్క్రాచ్ అయ్యింది, అదే అయ్యుండొచ్చు. కానీ రణదీప్ గమనించాడు, అది పాత రక్తం కాదు, తాజాగా ఉంది. మరియు పక్కన పడి ఉన్న క్లాత్ మీద ఒక బంగారు బటన్ ఉంది. అది మయూర్ షర్టులోనిది. ఆ రాత్రి ఆగిపోయిన రెండు పదిహేడు గడియారంను రణదీప్ తన చేతిలో తీసుకున్నాడు.
అది ఓల్డ్ స్టైల్ పాకెట్ వాచ్. వెనక కవర్ తీయగానే ఒక చిన్న నోట్ కనపడింది. అందులో రాసి ఉంది, రేపు రాత్రి చెప్పాల్సిన నిజం ఆలస్యమైతే మరొకరి జీవితం ఆగిపోతుంది. రణదీప్ కళ్ళు పెద్దయ్యాయి. రేపు రాత్రి అంటే హత్య జరిగే రాత్రా? అంటే రాజన్ ఎవరికో ఏదో రహస్యం చెప్పబోతున్నాడు. కానీ చెప్పేలోపే చంపబడ్డాడు. రణదీప్
మయూర్ని పిలిచి ప్రశ్నించాడు, నిన్న రాత్రి రాజన్తో చివరిగా మాట్లాడింది నువ్వేనా? మయూర్ కొంచెం తడబడుతూ, అవును సార్, బిజినెస్ విషయం మీద మాట్లాడాం. అతను కొత్త డీల్ సైన్ చేయబోతున్నాడు. ఏ డీల్? ఒక కొత్త ఫ్యాక్టరీ పెట్టే ప్లాన్. కానీ ఆ డీల్లో ఎవరో బయట వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు సార్. అతను నాకు వివరాలు చెప్పలేదు. బయట వాళ్ళు అంటే ఎవరు? తెలియదు సార్, కానీ ఆయన చాలా భయపడ్డాడు.
సాయంత్రం అయ్యింది. బంగ్లా వెనక భాగంలో ఉన్న స్టోర్ రూమ్ ని రణదీప్ పరిశీలిస్తుండగా గోడ వెనుక ఏదో ఖాళీగా ఉన్నట్లు అనిపించింది. అతను గోడపై తట్టాడు. టక్ టక్. ఒక భాగం ఖాళీగా ఉంది. అతను ఆ గోడ నెమ్మదిగా తోశాడు. ఒక రహస్య తలుపు తెరుచుకుంది.
లోపలికి వెలుతురు వేశాడు. ఆ గది దుమ్ముతో నిండిపోయి ఉంది. కానీ మధ్యలో ఉన్న టేబుల్ పై రాజన్ యొక్క పాత ఫోటో మరియు డాక్యుమెంట్లు ఉన్నాయి. ఫోటోలో రాజన్ ఎవరితోనో కలిసి ఉన్నాడు. ఆ వ్యక్తి ముఖం అద్దం కప్పబడి ఉంది. డాక్యుమెంట్ మీద రాసి ఉంది, వెంకటాపురం ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ ఒప్పందం. కింద సంతకం సునీతా రాజన్. రణదీప్ మనసులో ఒక్క మాట,
ఇది బిజినెస్ విషయం కాదు, ఇది ప్రాపర్టీ వివాదం. అతను బయటికి రావడానికి తిరుగుతుండగా ఒక చిన్న లాకర్ గమనించాడు. దాన్ని తెరిచాడు. అందులో రెండు బుల్లెట్లు, ఒక గన్ క్లిప్పు మరియు ఒక police I D card photo copy ఉన్నాయి. ఆ ఐడి కార్డు మీద ఉంది ఇన్స్పెక్టర్ రణదీప్ రావు. అతను ఒక్కసారిగా నిశ్శబ్దంగా నిలబడ్డాడు. నా ఐడి కాపీ ఇక్కడే ఎందుకు ఉంది?
ఎవరైనా అతని పేరుతో ఏం చేస్తున్నారు? లేదా అతన్ని హత్యలో ఇరుక్కోవడానికి ప్లాన్ చేశారా? ఆ రాత్రి బంగ్లా బయట రణదీప్ నిద్రించడానికి ముందు ఒక శబ్దం వినిపించింది. Tick tick tick. అతను టార్చ్ వేసి చూశాడు. గోడపై ఒక గడియారం తిరుగుతోంది. రెండు పదిహేడు దగ్గరే నిలిచిపోయింది. వెంటనే కిటికీ దగ్గర నుంచి ఒక నీడ కదిలింది. అతడు పరిగెత్తి బయటికి వెళ్ళాడు. కానీ ఎవరూ లేరు.
కేవలం తడి నేల మీద ఒక పాదముద్ర మహిళా స్లిప్పర్ సైజులో ఉంది. రణదీప్ తన మనసులో అనుకున్నాడు, ఇది కేవలం హత్య కాదు, ఇది ఎవరో నాకు పంపిన ఆట. అతని చూపు ఆ నీడపై ఆగింది. ఆ నీడ ఎవరికి చెందింది తెలుసుకోవడమే ఈ కథలోని నిజం. రాత్రి మళ్ళీ కురుస్తున్న వర్షం.
బంగ్లా చుట్టూ నిశ్శబ్దం. కేవలం నీటి చినుకులు గాజుపై పడుతున్న శబ్దం మాత్రమే. రణదీప్ గదిలో కూర్చొని తన నోట్స్ చూస్తున్నాడు. ప్రతి క్లూ ఒకదానిని మించి మరొకదాన్ని కలిపేస్తుంది. గడియారం రెండు పదిహేడుకి ఆగిపోయింది. సునీత ప్రాపర్టీ సంతకం, తన సొంత ఐడి కార్డు కాపీ, రహస్య గదిలో మహిళ పాదముద్రలు, రేపు చెప్పే నిజం ఆలస్యమైతే జీవితం ఆగిపోతుంది
అన్న నోట్. ఈ పజిల్ ఒక్కటే చెబుతుంది అనుకున్నాడు రణదీప్. ఈ హత్యలో ఉన్నది మనిషి కాదు, ఏదో నీడలా ఆడిన మనసు. అప్పుడే అతని ఫోన్ మోగింది. అజ్ఞాత నంబర్. హలో, ఎవరు? ఆ వైపు ఓ గంభీరమైన స్త్రీ స్వరం. రణదీప్ గారు, నిజం వెతుకుతున్నారు కదా, కానీ నిజం మీకు కనపడదు, అది మీ వెనకే నడుస్తుంది. ఎవరు మీరు? రాజు చంపబడలేదు.
రణదీప్ షాక్ అయ్యాడు. ఏమన్నారు? చంపబడలేదా? అతను చంపించుకున్నాడు, కానీ ఎవరి చేతో కాదు, తన నీడ చేత. కాల్ కట్ అయిపోయింది. అతని వెన్నులో చల్లదనం పెరిగింది. రెండో రోజు ఉదయం సునీతతో మాట్లాడాడు. ఆమె కళ్ళల్లో నిద్రలేదు. సార్, నేను రాజన్ని ప్రేమించాను. కానీ గత రెండు నెలలుగా ఆయన ఏదో భయంతో ఉన్నారు. రాత్రి మధ్యలో లేచి
బయటికి వెళ్ళేవారు. బయటికి ఎక్కడికి? బంగ్లా వెనుక ఉన్న పాత షెడ్ దగ్గరికి. ఆ గదిలో ఎవరితోనో మాట్లాడేవారు. ఎవరో అంటే? నాకు కనిపించేది కాదు సార్, కానీ ఎప్పుడూ గడియారం టిక్ టిక్ శబ్దం వినిపించేది. రణదీప్ ఆ షెడ్డుకి వెళ్ళాడు. వెర్రి వాసన వస్తుంది. లోపల ఒక పాత కుర్చీ, టేబుల్ ఉన్నాయి. టేబుల్ మీద గాజు గడియారం.
అదే గాజు ముక్కలు రాత్రి లివింగ్ రూమ్ లో కనిపించాయి. గడియారం వెనక భాగంలో ఒక చిన్న రహస్య డ్రాయర్ ఉంది. దాన్ని తెరిచాడు. అందులో ఒక కవర్, పాత క్యాసెట్ టేప్ ఉన్నాయి. కవర్పై రాసి ఉంది, సునీతకు సత్యం తెలిసినప్పుడు మాత్రమే తెరచు. రణదీప్ పోలీస్ స్టేషన్లో క్యాసెట్ ప్లేయర్లో ప్లే చేశాడు. అందులో రాజన్ స్వరం, సునీత, నేను చేసిన తప్పు క్షమించు.
నువ్వు నమ్మిన వాళ్లే నన్ను మోసం చేస్తున్నారు. మయూర్ కేవలం డబ్బు కోసం కాదు, నీ ప్రేమ కోసం కూడా ఈ ఆటలో ఉన్నాడు. నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. నా మరణం నిజమైన హంతకుడిని బయట పెడుతుంది. టేప్ ముగిసింది. రణదీప్ గుండెల్లో గడగడలాడిపోయింది. అంటే రాజన్ తన మరణాన్ని ప్లాన్ చేశాడా? అతను వెంటనే మయూర్ని పిలిచాడు. రాజన్ మరణం వెనుక నువ్వున్నావా?
మయూర్ చల్లగా నవ్వాడు. అతను నా బాస్, కానీ అతను నన్ను మోసం చేశాడు సార్. మేమిద్దరం ప్రాపర్టీ డీల్లో భాగస్వాములు. కానీ చివరి నిమిషంలో అతను అన్నీ తన పేరుతో రిజిస్టర్ చేశాడు. నేను కోపంలో ఉన్నాను, కానీ చంపలేదు. అయితే నీ బటన్ సునీత గదిలో ఎలా వచ్చింది? ఏమిటి? మయూర్ షాక్ అయ్యాడు. నాకు తెలియదు సార్, నేను నిన్న రాత్రి ఆ గదికి వెళ్ళలేదు. రణదీప్ ముఖం
గమనించాడు. మయూర్ నిజం చెబుతున్నట్లే అనిపించింది.
రణదీప్ తన గడియారాన్ని కలిపి చూశాడు. ప్రతి గడియారంలో రెండు పదిహేడు సమయంలో ఒకేలా ఆగిపోయింది. అయితే ప్రతి గడియారం వేరే చోట ఉంది. ఒకటి లివింగ్ రూమ్లో, మరొకటి షెడ్లో, ఇంకొకటి రహస్య గదిలో. ఇవి ఒక లైన్లో మ్యాప్ చేయగా బంగ్లా ఆకారంలో ఒక సింబల్ వస్తుంది. మధ్యలో రాజన్ చంపబడ్డ ప్రదేశం.
ఇది కేవలం సమయం కాదు, ఒక కోడ్, అతను ఉత్సాహంగా అన్నాడు. రాజన్ ఎవరికో సీక్రెట్ సందేశం వదిలాడు. ఆ రాత్రి రణదీప్ బంగ్లాలో ఒంటరిగా ఉన్నాడు. అతను గడియారాలను మళ్ళీ సెట్ చేశాడు. అన్ని గడియారాలు రెండు పదిహేడు దగ్గర ఆగిపోయేలా చేశాడు. తర్వాత లైట్లు ఆఫ్ చేశాడు. చీకట్లో ఒక శబ్దం వినిపించింది. Tick tick tick. మరలా ఆ నీడ. ఈసారి అది సునీత గదికి
వెళ్తుంది. రణదీప్ వెంటనే పరిగెత్తాడు. కానీ నీడ అచ్చం గోడలో కలిసిపోయింది. వెంటనే కిటికీ తెరిచి వెలుపల చూశాడు. బయట ఎవరూ లేరు. కానీ టేబుల్ మీద రాజన్ ఫోటో కింద ఒక నోటు ఉంది. అందులో రాసి ఉంది, నిజం చీకటిలో కాదు రణదీప్, అది నీలోనే ఉంది. రణదీప్ నిశ్శబ్దంగా ఆ పేపర్ను గట్టిగా పట్టుకున్నాడు. నా లోపలే ఉందా నిజం?
అంటే ఈ నీడ నేను చూశానా, లేదా నాలోని ఎవరైనా సృష్టించారా? ఇప్పుడు అతని మనసులో ఒక్క మాట, రాజన్ మరణం వెనక మనసు ఎవరిదో తరువాత ఉదయం బయటపడుతుంది.
వెంకటాపురం బంగ్లా మూడో రోజు ఉదయం. వర్షం ఆగిపోయింది. కానీ గాలిలో ఇంకా ఏదో
భారమైన నిశ్శబ్దం ఉంది. పోలీసులు చుట్టూ వెతుకుతున్నారు. కానీ ఇంకా హంతకుడి మీద స్పష్టత లేదు. కానీ రణదీప్ మాత్రం తన మనసులో ఇంకో యుద్ధం చేస్తున్నాడు. ఈ నీడ ఎవరిది? రాజన్ తన మరణాన్ని ముందే ఊహించాడా?
లేదా ఎవరో అతనిని ఆ సత్యం బయట పెట్టకుండా ఆపారా? రాజన్ మృతదేహం దగ్గర దొరికిన గడియారం ఫోటోలను మళ్లీ గమనించాడు. ఆ ఫోటో వెనక చిన్న అక్షరాలతో రాసి ఉంది, If I stop, time will tell. అంటే నేను ఆగితే సమయం మాట్లాడుతుంది అనుకున్నాడు రణదీప్. అతను వెంటనే తన ఫోన్లో పాత సీసీటీవీ ఫుటేజ్ని తెరిచాడు.
రాజన్ చనిపోయే ముందు రాత్రి రెండు పదిహేడు సమయానికి ఒక కాంతి చలనం కనిపించింది. అది లివింగ్ రూమ్లో కిటికీ దగ్గర గడియారం మెరుపులాగానే ఉంది. ఫ్రేమ్ జూమ్ చేయగా ఒక మనిషి నీడ తలతల మెరుస్తుంది. ఆ నీడ తలపై టోపీ ఉంది. అచ్చం రణదీప్ తానే వేసుకున్న టోపీ లాగానే. అతను షాక్ అయ్యాడు. ఇది ఎలా సాధ్యం? నేనేనా ఆ నీడ? మాలతి
సర్వెంట్ ముందుకు వచ్చింది. సార్, మీరు నిజం తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది అంది. రాజన్ గారు మీతో ముందే పరిచయం ఉన్నారు. మీరు పోలీస్ ట్రైనింగ్ ముందు ఈ బంగ్లాలో సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేశారు.
రణదీప్ ఒక్క క్షణం మూగపోయాడు. ఏమన్నారు? అవును సార్, మీరిక్కడ ఐదేళ్ల క్రితం ఉన్నారు. అప్పుడు ఒక చిన్న అగ్ని ప్రమాదంలో ఒక బాలిక చనిపోయింది. ఆ ఘటన తర్వాత మీరు ఈ పట్టణం వదిలి వెళ్ళిపోయారు. అతని తల తిప్పుకుపోయింది. ఆ జ్ఞాపకం మసకగా తిరిగి వచ్చింది. అగ్ని కేకలు, గడియారం రెండు పదిహేడు దగ్గర ఆగిన దృశ్యం. అప్పుడు కూడా అదే సమయం. రణదీప్ మనసులో ఒక
గట్టి ప్రశ్న తలెత్తింది. రాజన్ ఎందుకు నా ఐడి కార్డ్ పిని దాచాడు? అతను రహస్య గదిలో దొరికిన ఫోటోని మళ్ళీ తీసుకున్నాడు. అందులో ఉన్న వ్యక్తి ముఖాన్ని క్లీన్ చేశాడు. అతడే తాను. రాజన్, రణదీప్ ఇద్దరూ ఆ ఫోటోలో ఉన్నారు. రాజన్ గతంలో ఒక చిన్న కంపెనీలో యజమాని. రణదీప్ అక్కడ సెక్యూరిటీగా సూపర్వైజర్.
ఆ సమయంలో ఆ బాలిక చనిపోయిన కేసు రాజన్ దాచేశాడు. రణదీప్కి జ్ఞాపకం మాయమైంది. అంటే రాజన్కి గిల్టీ, రణదీప్కి అజ్ఞానం. రాజన్ తన మనసులో తప్పును సరిదిద్దుకోవడానికి తన మరణం అనే నాటకం రాసుకున్నాడు. అందుకే అన్నాడు, నా మరణం నిజమైన హంతకుణ్ణి బయట పెడుతుంది అని. అతను రణదీప్కి గడియారాలు, నీడలు, క్లూస్ అన్ని
వదిలాడు, తన మనసులోని పాపం చెప్పించడానికి. రణదీప్ చేతులు వణికిపోయాయి. అయితే నేనే ఆ బాలిక మరణానికి కారణమా? మాలతి తల ఊపింది. అవును సార్, మీరు ఆ రోజు బయట తలుపు మూసేశారు. అది ప్రమాదం. కానీ రాజన్ దాన్ని దాచేశాడు. తరువాత అతని మనసు ఆ పాప భరించలేక ఇలా తన మరణాన్ని డ్రామా చేశాడు. అంటే రాజన్ నిజంగా చనిపోయాడా?
అవును సార్, కానీ తన చేతిలోనే. అతను తనకి తాను క్షమించుకోలేకపోయాడు. మరణం ముందు గడియారం రెండు పదిహేడుకి ఆగిపోయేలా సెట్ చేసి తన పాపానికి శిక్షగా తన ప్రాణం తీసుకున్నాడు. రణదీప్ ఇప్పుడు అర్థం చేసుకున్నాడు, ఆ నీడ అసలు ఎవరో కాదు, తన గతపు జ్ఞాపకాలు, తన మనసులోని భయమే. అందుకే రాత్రివేళ రెండు పదిహేడుకి ఆ నీడ అతన్ని
వెంటాడుతుంది. అందుకే గడియారాలు ఆ సమయానికే ఆగిపోయాయి. అందుకే ఆ ఫోటోలోని ఇద్దరూ ఉన్నారు. ఒకరు రాజన్, మరొకరు రణదీప్నే. సాయంత్రం బంగ్లా బయట సూర్యాస్తమయం కాంతిలో రణదీప్ నిలబడ్డాడు. వెళ్ళిపోవడానికి ముందు ఆ పాత గడియారాన్ని మళ్ళీ చేతిలో పట్టుకున్నాడు. ఆ గడియారం ముళ్ళు ఇంకా రెండు పదిహేడు దగ్గరే ఉన్నాయి.
అతను నెమ్మదిగా, మౌనంగా అన్నాడు, రాజన్, నీ సత్యం చెప్పించావు. ఇప్పుడు సమయం మళ్ళీ నడుస్తుంది. అతను గడియారం మెల్లగా తిప్పాడు. టిక్ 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 ముళ్ళు ముందుకు కదిలాయి. చుట్టూ గాలి తాకి కర్టెన్ కిటికీ కర్టెన్ ఎగిరింది. అందులో ఒక నీడ మెల్లగా గోడపైకి ఎగబాకి వెలుతురులో కలిసిపోయింది. రణదీప్ తన రిపోర్ట్లో రాశాడు,
రాజన్ మరణం ఒక హత్య కాదు. ఇది ఒక మనిషి తన పాపానికి ఇచ్చుకున్న తీర్పు. నీడలు నిజం చెప్పవు, కానీ నిజం దాగిన చోటు అవే నిలుస్తాయి. బంగ్లా గడియారం మళ్ళీ నడవసాగింది. సమయం ఇప్పుడు ముందుకు కదిలింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.